ధర్మపురి గోదావరి నదిపై ఆధారపడేటువంటి లిఫ్ట్పై ఆధారపడే రైతాంగం అటు ధర్మపురి మండలం ఉన్నటువంటి లిఫ్ట్ కానీ జైత్యాల ప్రాంతానికి సంబంధించిన లిఫ్ట్లపై ఆధారపడే రైతాంగానికి జైత్యాల జిల్లాలు గోదావరి ఒక నీటి చుక్క లేకుండా ఎండిపోవడం జరిగింది దానివల్ల ఏదైతే నారు వేసినటువంటి రైతు యొక్క నా వరి నా ఎండిపోయేటువంటి దుస్థితిలో గౌరవ మంత్రివర్గ ఇరిగేషన్ మినిస్టర్ గారికి మూడో తారీఖు రోజు ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది మాకు వన్ టిఎం స్ మీరు వదిలినట్టయితే గోదావరిపై ఆధారపడి ఆధారపడిన లిఫ్ట్లన్నీ కూడా దాని అంతా కూడా విత్తనం వేసుకున్నటువంటి నారేసుకున్నటువంటి ఆ వరి ఆ రైతులు దక్కే పరిస్థితి ఉంటుందని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది మూడో తారీఖు రోజు తిరిగి ఇరిగేషన్ ముఖ్య ముఖ్యమంత్రి ఇరిగేషన్ మినిస్టర్ గారిని అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితోని మాట్లాడినట్టు మూడవ తారీఖు వారి వృత్తి పత్రం ఇచ్చి వారితో మాట్లాడి మా గోదావరి నదిపై ఆధారపడి లిఫ్ట్ అన్నింటి కూడా ఆయనకట్టుకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి మాట్లాడడం జరిగింది మూడో తారీఖు రుప్రెట్ నుంచి మాట్లాడడం తిరిగి జిల్లా కలెక్టర్ గారితో ఎనిమిదవ తారీఖు అంటే ఈరోజు పదవ తారీఖు ఎనిమిదవ తారీఖు జిల్లాకు సంబంధించిన ఇరిగేషన్ అధికారులతో ఎస్ఆర్ఎస్పి ద్వారా నీళ్ళు జోన్ వన్ కింద నీళ్ళు ఆయకట్టుకు చివరి ఆయకట్టుకు నీళ్ళు వచ్చే విధంగా అదేవిధంగా గోదావరి నది పై ఉన్నటువంటి ఎన్ని లిఫ్ట్లు ఎండిపోయినాయి ఎంత ఆయకట్టు ఉన్నదనేది సుమారు పన్నెండు వేల ఎకరాల ఆయకట్టు రైతాంగానికి ఎండిపోయే పరిస్థితి ఉన్నదని చెప్పేసి కలెక్టర్ ద్వారా ప్రిన్సిపల్ సెక్రటరీ రాహుల్ బొజ్జా గారికి ఉత్తర్వులు రాయించడం జరిగింది అంటే రైతులకు సంబంధించిన సమస్య విషయంలో కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వంలో ధర్మపురి శాసనసప్పుడుగా ప్రభుత్వ రెంపుగా ఇరిగేషన్ అధికారులతోని మాట్లాడి జిల్లా కలెక్టర్తో ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈరోజు జల సోదలు గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దల రెడ్డి గారు నేను గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారితో జల సోధలో ఆల్ చీఫ్ ఇంజనీర్స్ ఆల్ ఎస్సీలతో మాట్లాడి ఏదైతే గోదావరి ఆ నదిపై ఆధారపడి లిఫ్ట్లు అన్నిటి కూడా అటు జగిత్యాల మండలం ఇటు ధర్మపురి మండలానికి సంబంధించినటువంటి మొత్తం లిఫ్ట్లు అన్నిటి కూడా ఈరోజు సాయంత్రం నీళ్ళు విధంగా గోదావరి నదిపై నది మీద నీళ్లు వదిలే విడుదల చేసే విధంగా ఇరిగేషన్ మినిస్టర్ గారు సంబంధించిన అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఒక రెండు నుంచి మూడు రోజుల లోపల ఆ లిఫ్ట్లు అన్నిటికి దగ్గర దగ్గరికి రైతాంగానికి నీళ్ళు అనే విషయాన్ని ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా శుభవార్త రైతులందరూ కూడా నేను తెలియజేస్తున్నా గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పిఆర్ఎస్ పార్టీ నాయకులు లిఫ్ట్లకు సంబంధించిన విషయంలో కానీ ఎస్ఆర్ఎస్కి సంబంధించినటువంటి చివరాయకట్టు విషయంలో కానీ ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన గోదావరి తలాపు ఉంటుంది అక్కడ మేడారా రిజర్వాయర్ ఉంటాయి అదేవిధంగా అడిషనల్ టీఎంసీ అని చెప్పి నీళ్లు పట్టుకపోతుంది అక్కడ రంగావల్లె సంబంధించినటువంటి చెరువు ఉంటుంది వీటిపై ఆధారపడి రైతాంగాన్ని ఆదుకునే విధంగా శాస్త్ర పరిష్కారాన్ని ఎప్పుడు కూడా వారు ఆలోచన చేయలేదు రోళ్లవాగు సంబంధించి రెండు వేల పదహారులో మొదలుపెట్టినటువంటి రోగుళ్లవాగు అరవై కోట్లతో మొదలుపెట్టిన రోళ్లవాగును నూట నలభై కోట్లైతే ఇష్టపడి కానీ అది ఇప్పటివరకు పూర్తి కాదు అంటే వారు పది సంవత్సరాలు రాజ్యం మీద వారే మంత్రులు వాళ్ళే రాజుల రాజరికం పరిపాలన చేసినటువంటి వారు ఓన్లీ అడిషనల్ టీఎంస్కి నీళ్లు పట్టకపోతే ప్రేక్షక పాత్ర ఎందుకు వహించిందంటే అక్కడ అడ్మిషన్ చేసే కాంట్రాక్టర్ కమిషన్ కకూర్తి మేడారం రిజర్వాయర్ నుంచి హరీష్ రావు అక్కడ మేడారంలో పల్లె నిద్ర చేసి అక్కడ నిద్ర ప్రాజెక్టు కల పట్టుకుని మేడారం నుంచి వీళ్ళు పట్టుకపోతాడు ఆడ ప్రేక్షక పాత్ర మన ధర్వపూర్ నియోజకవర్గానికి నూట నలభై గ్రామాలు ఉన్నాయి ఏడు మండలాలని నా రైతాంగానికి శాస్త్ర పరిష్కారం ఏ విధంగా చేయాలి రంగదావల పల్లెకి సంబంధించినటువంటి ఏదైతే ఉందో దానికి బైపాస్ కింద ఏర్పాటు చేసి నాకు గొల్లపల్లి మండలం కానీ పెగడపల్లి మండలం కానీ వెలుగటూరు మండలం ఏ విధంగా ఆదుకోవాలి అదేగా మేడారం రిజర్వాయర్ నుంచి నేను నీళ్లు తీసుకొని నా వెలుగుటూరు మండలాన్ని ఏ విధంగా రైతాంగం నీళ్ళు ఇవ్వాలి అదేవిధంగా లిఫ్ట్పై ఆధారపడ్డ రైతాంగానికి శాస్త్ర పరిష్కారం ఏ విధంగా చేయాలని చెప్పి ఎన్నడన్నా కూరగాయలు ఆలోచన చేసిందా ఇలా పోయి గోదావరి పరిశీలిస్తుందట మన పది సంవత్సరాలు రాజ్యం ఏడు ఓలబాగు సంబంధించినటువంటి గౌలవాగ్ ఆయాఘట్కు సంబంధించినటువంటి ఈ ప్రాంతం ఇదంతా ఇది దోనూరు దొందాపు జైనా ఇదంతా మరి ఆ ప్రాంతానికి ఓలబాగు ఎందుకు పూర్తి చేయాలి ఒక ఫారెస్ట్ క్లియర్స్ తీసుకొచ్చుకునే పది సంవత్సరాలు రాజ్యం ఇది చీఫ్ యూఫ్గా ఉండి మంత్రిగా ఉండి వారు ఆ ఫారెస్ట్కు సంబంధించిన క్లియరెన్స్ తీసుకురాగారు ఇలా వచ్చి మేము ధర్నాలు చేస్తాం లేదా మేము నిరసన రైతుల పక్షాన మాట్లాడుతున్నాం ఏం మాట్లాడుతాము నువ్వు చేసింది ఏందో చెప్పు గోదావరి తలాప్కి పెట్టుకొని మేడారం రిజర్వాయర్ పెట్టుకొని రంగనాథపల్లి చెరువు పెట్టుకొని గోదావరిపై ఆధారపడి లిఫ్ట్లు శాస్త్ర పరిష్కారం విషయంలో కూడా నువ్వు చేసినటువంటి రైతులు చేసిన మేలు ఏదో చెప్పమని చెప్పి అడుగుతున్నావు ఏదో పని పనిచేసిన ప్రజా పాలకులను ఈరోజు ఉదయం నువ్వు నాలుగు గంటలకు చేసి గుక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వారా ద్వారా స్వామివారి దర్శనం చేసుకొని పదకొండు నలభై ఐదు నిమిషాలకు ఇరిగేషన్ మంత్రి గారి దగ్గరికి వచ్చి నిన్న సాయకుండా వచ్చి ఎమ్మెల్సీ గారు అక్కడ ఉండి జీవన్ రెడ్డి గారు నిందితునొసి ఈరోజు ఇరిగేషన్ మినిస్టర్ గారితో మాట్లాడి ఆ ఒక లిఫ్ట్ మీద ఆధారపడ రైతాంగాన్ని ఆదుకునే విధంగా నీదులు నిధులు నీళ్లు విడుదల చేసే విధంగా ఆదేశాలు ఇప్పించడం జరిగింది ఇది మేము రైతుల పక్షాన ఉన్నటువంటి మాకు శ్రద్ధ మాకు ఇది రైతుల పక్షానికి చిత్తశుద్ధి ఈ విధంగా మీరు రైతులను ఆనుకున్నాం ఉంటే కపట ప్రేమతో నీగా మళ్ళీ రైతులు వచ్చే విధంగా కొంత నాటకాలు చేస్తే ప్రజలను నమ్మడానికి సిద్ధంగా లేదు రైతులు నమ్మటానికి సిద్ధంగా లేదు ఏదేమైనా కూడా గర్వపురి శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుడు రైతాంగాన్ని అందరికీ మనం చేసుకుంటున్నారు ఎవ్వరు కూడా ఆందోళనపడకు ఒక రెండు నుంచి మూడు రోజులు కూడా నీళ్ళు వచ్చేటటువంటి లిఫ్ట్లో నీళ్ళు వస్తారు విషయాలు సవిధంగా మనం చేసుకుంటూ అయితాంగాన్ని మనం చేసుకుంటూ నేను సేవించింది